నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు. సో వయసు రీత్యా వచ్చే వ్యాధుల్లో మోకాళ్ళ నొప్పులు కూడా ఒకటి. అంటే చాలా మందిలో కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్నా కానీ లేకపోతే ఇతర ఏ సమస్యల వల్ల అయినా కానీ మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు. అండ్ that ఈ చలికాలంలో అవి ఇంకా చాలా ఎక్కువగా ఉంటాయి మోకాళ్ళ నొప్పులు కానీ ఇలా రెస్ట్ దగ్గర కానీ ఇవన్నీ. సో దీనికి ఆయుర్వేద వైద్యంలో ఎలాంటి వైద్యపరమైన చికిత్సలు, మెడిసిన్ ఉంది అండ్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు అంటే ఓవర్ వెయిట్గా లేదా ఒబేస్ ఉన్న వాళ్ళతో కంపేర్ చేస్తే కొంచెం వెయిట్ ఉన్న వాళ్ళు లేదా షుగర్ డయాబెటిక్ పేషెంట్స్లో కూడా మోకాళ్ళ నొప్పులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో మన ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉంది, అసలు దీనికి లైఫ్ స్టైల్ చేంజెస్ ద్వారా తగ్గించుకునే అవకాశం ఉంటుందా?
లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల చిన్న వయసులో మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉండేందుకు అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒక వయస్సు వచ్చిన తర్వాత ఒకవేళ mokalla noppulu వయోధర్మంలో భాగం వచ్చినప్పటికీ తారాస్థాయికి తీవ్ర స్థాయికి పోకుండా ఉండేందుకు కూడా అవకాశం ఏర్పడుతుందమ్మా.
Okay.
So life style modification చాలా చాలా ఇంపార్టెంట్. వాటిని పాటించలేకపోవడం చేతనే మరి ఈ మధ్యకాలంలో చిన్న వయస్సు నుంచే మోకాళ్ళ నొప్పులు రావడము, రకరకాల మందులతో కొన్ని కొన్నాళ్ల పాటు కొన్ని నెలలు లేదా కొన్ని సంవత్సరాలు ప్రయత్నం చేయడము, చిట్ట చివరికి అల్టిమేట్గా మరి నీ రీప్లేస్మెంట్ సర్జరీ వరకు కూడా పోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయమ్మా. కాబట్టి ఏమంటే తీసుకునే ఆహార విధి విధానాల్లో మరి ఉప్పు కారం మసాలాలు తగ్గించుకోవడము, వేళకు ఆహారం తీసుకోవడము, ఫాస్ట్ ఫుడ్స్ జంక్ ఫుడ్స్ ఇలాంటివి వీలైనంత వరకు అవాయిడ్ చేయడము, వేళకు రెస్ట్ తీసుకోవడము, ఎక్సర్సైజ్ చేస్తుండడము, ఇలాంటి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ వల్ల నేను చెప్పినటువంటి అనేక లాభాలు చేకూరుతాయమ్మా.
ఓకే.
సరే, మరి మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు ఎలాంటి ఆయిల్ మనం తయారు చేసుకుని వాడుకోవాలంటే అన్నీ మనకు దొరికే పదార్థాలతోనే బ్రహ్మాండమైనటువంటి ఆయిల్ తయారు చేసుకుని వాడుకొని ఆ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చమ్మా.
ఓకే.
ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఆయిల్ మార్కెట్లో దొరికేటువంటి ఏ ఆయిల్కు తీసుకున్నటువంటి రీతిలో పనిచేస్తుందమ్మా. ఇంకోటి ఏంటంటే ఒక fifty M L hundred M L oil మనం నొప్పులకు సంబంధించి పెయిన్ ఆయిల్ ఏదైనా మన మార్కెట్లో కొనుక్కోవాలన్నా దాదాపు minimum eight rupees, hundred rupees, one fifty, two hundred ఇలా ఉన్నాయమ్మా. సో సమస్య మరి అంచుమించు ఎక్కువ శాతం మందిలో కలుగుతుందండి, కలుగుతుంది. అదేవిధంగా మరి అంత ఖరీదుతో ఖరీదైనటువంటి ఆయిల్స్ వాడుకోవాలన్నా కానీ ఎక్కువ శాతం మంది కూడా ఇబ్బందికరంగానే ఉంటుందమ్మా. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఔషధం వల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇంటిల్లిపాది అందరూ వాడుకోవచ్చు, చిన్న వయసు వాళ్ళ నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు.
ఓకే.
కాబట్టి ఈ ఆయిల్ని ఎట్లా తయారు చేసుకోవాలంటే మా టూ ఫిఫ్టీ ఎంఎల్ నువ్వుల నూనె తీసుకోవాలి ఒక పాత్రలో. ఒక పాత్రలో టూ ఫిఫ్టీ ఎంఎల్ అంటే రెండు వందల యాభై మిల్లీ లీటర్లు నువ్వుల నూనె తీసుకొని అందులో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలమ్మా కాస్త నలగొట్టేసేసి ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లి రెబ్బలు అందులో వేసేయాలమ్మా.
Okay. ఓకే.
వాటితో పాటు ఒక ట్వంటీ గ్రామ్స్ మిరియాలు, అంటే ఇంచుమించు నాలుగు టీ స్పూన్లు అనుకోండి, జస్ట్ నలగొట్టేసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి అందులో వేసేయాలి. వేసి పొయ్యి మీద పెట్టేసేసి సన్న మంట మీద ఈ వెల్లుల్లిలో ఉన్నటువంటి నీటి శాతం అంతా ఎగిరిపోయేటట్లు, అదేవిధంగా మిరియాల్లో ఉన్నటువంటి ఔషధ గుణాలంతా ఇందులో వచ్చేటట్లు సన్న మంట మీద ఆ నూనెను మరిగించాలన్నమాట. అంటే సిమ్లో పెట్టేసి చేయాలమ్మా. సో ఈ విధంగా మరిగించేసరికి, అంటే కొద్దిసేపు ఈ విధంగా మరగడం వల్ల ఆ నూనెలో నురుగు రావడం మొదలవుతుంది.
ఓకే.
ఎప్పుడైతే నూనెలో నురుగు రావడం మొదలయ్యి వెల్లుల్లి యొక్క రంగు గోధుమ రంగులోకి మారుతాయో, అంటే వెల్లుల్లి మనం వేస్తాం కదా దంచేసి గోధుమ రంగు మారుతాయో, అప్పుడు మనకు ఔషధం తయారైందని అర్థమమ్మా.
ఓకే.
సింపుల్ అంతే. సో ఆ విధంగా తయారైన తర్వాత ఆ నూనెని దించేసేసి వడగట్టేసేసి అందులో ఇరవై గ్రాములు కర్పూరం పొడి కలిపేసేయాలి. కర్పూరం మన ఇంట్లో దొరికేటువంటి కర్పూరాన్ని వాడుకుంటే సరిపోతుందమ్మా. హారతి కర్పూరం కానీ ఉంట కర్పూరం కానీ ఏదైనా సరిపోతుంది. జస్ట్ అలా నడుస్తే అలా గంటే పౌడర్ అయిపోతుంది. దాన్ని అందులో వేసి మూత పెట్టాలి. సో చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసేసి దాన్ని నొప్పులకు వాడుకుంటున్నారు. సో ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని వాడుకుంటున్నారమ్మా.
ఓకే.
నొప్పుల సమస్య ఎక్కువగా ఉన్నట్లయితే రోజు రెండు సార్లు తగినంత నూనెని తీసుకొని సున్నితంగా మర్దం చేయడం వల్ల చాలా ఫాస్ట్గా రిజల్ట్ వస్తుంది. ఆ నొప్పుల వల్ల కలిగేటువంటి బాధ, మంట, పోటు, సలుపు, అసౌకర్యం ఇవన్నీ తగ్గిపోతాయమ్మా. సో ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి సమస్య తీవ్రంగా ఉంటే రెండు సార్లు అప్లై చేసుకోవచ్చు. సమస్య తీవ్రత తగ్గే కొద్దీ రోజు ఒక్కసారి అప్లై చేసుకున్నా సరిపోతుంది. సమస్య కొద్దిగా ఉంటే రోజు ఒక్కసారి అప్లై చేసుకోవచ్చు.
ఓకే.
సో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు వాడుకోవచ్చమ్మా. ఇంకోటి ఏంటంటే దీని యొక్క ప్రత్యేకత ఒక మోకాళ్ళ నొప్పులకే కాకుండా ఏ నొప్పులకున్నా పనిచేస్తుందమ్మా.
బాడీ పెయిన్స్ ఏమున్నా కానీ యూజ్ చేసుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ, చాలా మంచి ప్రశ్న అడిగారు.
ఓకే.
కొంతమందికి నడుము నొప్పులు ఉంటాయి, కొంతమందికి భుజం నొప్పులు ఉంటాయి, కొంతమందికి మెడ నొప్పులు ఉంటాయి, కొంతమందికి వీపు నొప్పులు ఉంటాయి, కొంతమందికి తల నొప్పి ఉంటుంది, కొంతమందికి కండరాల నొప్పులు ఉంటాయి. ఏ నొప్పులున్నా అన్ని నొప్పులను తగ్గించేదానికి వెంటనే పనిచేసేందుకు ఇది చాలా ఉపయుక్తమైనటువంటి ఆయిల్ అమ్మా. ప్రతి ఇంటా ఉండదైనటువంటి దివ్యమైనటువంటి ఆయిల్ అమ్మా.
ఓకే.
సో కుటుంబంలో ఉదాహరణకి ముగ్గురు నలుగురు సభ్యులు ఉంటే ముగ్గురు నలుగురు సభ్యుల్లో దాదాపు ఇద్దరికన్నా ఏదో ఒక నొప్పులు ఎప్పుడోసారి ముగ్గురికన్నా కూడా చెప్పుకోవచ్చమ్మా. సో ఎప్పుడోసారి వస్తుంటాయి కాబట్టి మరి ఇలాంటి తైలాన్ని తయారు చేసుకుని పెట్టుకోవడం వల్ల ఇలాంటి ఇతర నొప్పులు కూడా ఈ యొక్క తైలం ద్వారా తగ్గించుకోవచ్చమ్మా.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఈ యొక్క తైలాన్ని తయారు చేసిన తర్వాత ఒక వన్ ఇయర్ లోపల అయిపోయి చేసేయాలమ్మా. సో వన్ ఇయర్ తర్వాత క్రమక్రమంగా దాని ఉన్నటువంటి ఔషధ గుణాలు తగ్గిపోయి అంత సమర్థవంతంగా పనిచేయదు కాబట్టి వన్ ఇయర్ లోపే అయిపోయి చేసేసుకొని మళ్ళీ తయారు చేసుకోవాలి. లేకపోతే మరి మధ్యలో ఏదైనా అయిపోతే మళ్ళీ తయారు చేసుకొని వాడుకోవాలి. ఇట్లా వాడుకోవడం వల్ల మోకాళ్ళ నొప్పుల సమస్య నుంచే కాకుండా ఇతర నొప్పుల నుంచి కూడా బయటపడవచ్చు.
ఓకే. Okay okay thank you sir.
Okay.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.